అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి కళింగ కోమటి పెద్దలందరికీ కూడా, యువకులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. బాబు దయచేసి నిశ్శబ్దంగా ఉండండి ఒక ఐదు నిమిషాలు. చివరిని ఈరోజు ఒక చక్కనైన సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చాలా రోజుల తర్వాత హయత్ నగరం అంటే సుమారు నూట డెబ్బై ఐదు కుటుంబాలు ఈ జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి పరిస్థితుల్లో చెట్టు పిట్టగా ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకోలేని విధంగా, ఒకరిని చూస్తే ఒకరు పరకలించుకోలేని విధంగా ఉంటేప్పుడు ఈరోజు పేదల డాక్టర్గా ఉన్నటువంటి సీతారామూర్తి గారు ఆ రోజు రెండు వేల పదహారులో నేను నగర కళింగ కోమటి సంఘ అధ్యక్షుడిగా ఎన్నికైన రోజే శ్రీకాకుళంలో హయాత్ నగరంలో కూడా సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన తీసుకొని నా ఆలోచనకు అనుగుణంగా ఆ రోజు సంఘాన్ని ఆయన ఇంటిలోనే ఏర్పాటు చేసి మనందరికీ కూర్చోబెట్టి ఒక పటిష్టవంతమైన సంఘాన్ని నిర్మించినందుకు, ఆ సంఘం ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా ముందుకు కొనసాగుతున్నందుకు కార్యక్రమాలతోనే మీ అందరి తరపున ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ ఉన్నారు, మేము ఈరోజు మాట్లాడుతాం వెళ్ళిపోతాం, కానీ అనునిత్యం మీ సమస్యల్లో పాలుపంచుకున్న వాళ్ళు, మీకు కష్టం వస్తే మీతో ఉన్నవాళ్ళు ఎవరైనా ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు డబ్బున్నవాడు చనిపోతే పది మంది హాజరవుతారు, కానీ ఒక పేదవాడు చనిపోతే పలకరించడానికి కూడా ముందుకు రానటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు హయత్ నగరంలో ఏ కళింగ కోమటి చనిపోయినా కూడా షాపులన్నీ కట్టి ఆ రోజు దహన సంస్కారాల్లో పాల్గొవాలని చెప్పి ఒక చక్కనైన తీర్మానం ద్వారా నూట డెబ్బై ఐదు కుటుంబాల్లో ఒక ఐక్యతను తీసుకొచ్చినటువంటి ఒక సందర్భం ఈ రోజు మనందరి గుండెల్లో ఉండాలి. ఆ రోజు నాకు ఒక రోజు గుర్తుంది, మన బాలరాజు గారు సెక్రటరీగా ఈ సంఘానికి ఎంతో సేవ చేశారు, చనిపోయారు. అదే రోజు డాక్టర్ భీమశంకర్ గారు బ్రదరు చనిపోయారు. అక్కడ చూస్తే డబ్బున్న సమూహం ఉంది, ఇక్కడ చూస్తే బాలరాజు అంతిమయాత్రలో ప్రతి పేదవాడు కూడా కొట్టు కట్టి శ్మశాన వాటిక వరకు పరిగెత్తుకొని వచ్చారు. అంటే అటువంటి ఐక్యతని, అటువంటి నిర్మాణాన్ని మన గుండెల్లో ఆ రోజు సృష్టించిన వాడు డాక్టర్ గుప్తా అని చెప్పి సందర్భంగా నేను మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. అలాగే ఏ పేద కళింగ కోమటోడు చనిపోయినా డబ్బున్నాడు వాళ్ళ వరకు వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ కట్టెలు కొనడానికి కూడా ఆస్కారం లేనటువంటి పేద కుటుంబాలు కూడా మనలో ఉన్నాయి. అటువంటి కుటుంబానికి సంఘం తరపున రెండు వేల రూపాయలు ఇచ్చి ఆ శ్మశాన ఖర్చుల కింద ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈ శ్రీకాకుళం నగరంలోనే సృష్టించినటువంటి చరిత్ర మీ హయతనగర్ సంఘానికి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నూట డెబ్బై ఐదు కుటుంబాలు పేదవాళ్ళతో ఉన్నారు. మీరందరూ ఏ రోజు కష్టపడితే ఆరు కాలం కష్టపడి పన్నెండు అన్నం తినాలంటే మీరు కష్టపడితే కానీ కూడు దొరకనటువంటి కుటుంబాలు ఇక్కడ కానీ. అటువంటి కుటుంబాలంతా కూడా ఈ రోజు ఐక్యంగా సంఘం పటిష్టంగా ఉండాలి. సంఘం పటిష్టంగా ఉంటే రేపు పొద్దున మనకి ఏదైనా తప్పు జరిగినా, ఒక అన్యాయం జరిగినా, ఎవరైనా మనకి ఇబ్బంది పెట్టినా సంఘం తరపున ప్రశ్నించవచ్చు. కోనంగి వెంకన్న లాంటి మన సోదరుడి దగ్గరికి వెళ్తే ఆ సమస్యకి ఈ సంఘం తరపున ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఆ రోజు మీ అందరినీ కూడా ఏకం చేసినటువంటి ఒక గొప్ప మంచి రోజు ఈ రోజు మనందరం గుర్తు చేసుకోవాలి. మీరందరూ పేదవారు, కానీ ఈ రోజు సంఘంలో మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీరు యాభై ఐదు రూపాయలు ఇచ్చినటువంటి నిధిని మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ రోజు మీ సంఘం తరపున డిపాజిట్ చేశారు. అది మీ సంఘం ద్వారా గొప్పతనం. సంఘం అంటే పేరు చెప్పుకోవడం కాదు, సంఘం అంటే మనం ఫోటోలు వేసుకుందుకు కాదు, సంఘం అంటే పత్రికా ప్రకటనలు ఇచ్చుకోవడానికి కాదు. సంఘం అంటే బాధ్యతాయుతంగా పనిచేయాలి. ఆ సంఘం పటిష్టంగా పనిచేయాలి. ఆ సంఘం మిగతా సంఘాలకు ఆదర్శంగా ఉండాలి. ఆ సంఘంలో పనిచేసిన వాళ్ళకి ఒక ఆత్మ సంతృప్తి కావాలి. ఈ సంఘంలో నేనున్నాను, ఈ సంఘంలో సభ్యుడిగా ఉన్నాను అనే తృప్తి మీ అందరికీ కావాలి. అటువంటి తృప్తి మీ సంఘ సభ్యులందరూ కూడా ఈ హయతనగర్ సంఘంలో ఇచ్చారు. ప్రతి సంవత్సరం కూడా మీరు పిక్నిక్ ఏర్పాటు చేసుకొని ఒక కొత్త సాంప్రదాయాన్ని సృష్టించారు. ఎవరికి ఎంత తోస్తే అంతిచ్చి, పేదవాడు పేదవాడిలాగా, డబ్బున్నవాడు డబ్బున్నవాడిలాగా అందరూ కూడా మీరందరూ డొనేషన్ చేసుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు చేసినటువంటి ఆ పిక్నిక్, ఆ పిక్నిక్ లో మీ మధ్యన ఉన్నటువంటి ఆనందం, మీలో ఉన్నటువంటి ఆప్యాయత, మీలో ఉన్నటువంటి ప్రేమ ఆ రోజు అనేక సందర్భాల్లో మేము చూసినప్పుడు మాకు చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి సంఘంలో మేము లేవని కూడా చాలా సందర్భాల్లో అనుకున్నటువంటి పరిస్థితులు ఉంది. అందువల్ల శ్రీకాకుళంలో ఇరవై వేల మంది ఉన్నాం, పాతిక వేల మంది ఉన్నాం, ముప్పై వేల మంది ఉన్నాం అని ఓట్లకి లెక్కలు చెప్పడం కాదు. దయచేసి ప్రతి ప్రాంతంలో కూడా మీ సంఘాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ శ్రీకాకుళం పట్టణంలో సంఘ నిర్మాణం జరగాలని, దానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించి నగర కళింగ కోమటి సంఘం ఈ పట్టణంలో బలమైన సంఘం, దేన్నైనా ఎదిరిస్తుంది, ఎవరినైనా ఎదిరిస్తుందని నమ్మకాన్ని కళింగ కోమటిలో కలిగించే విధంగా మీ అందరూ ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుతూ ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన అధ్యక్షుడు ఈరోజు తమ్ముడు సారా సతీష్ ఉన్నాడు, ఆయన ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నాడు. అంతకుముందు సంఘం అంటే హైదరాబాద్ ఇటువైపే ఉండేది, కానీ గుప్తా డాక్టర్ గారు అటువైపు కూడా పేదవారు ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకొని బలమైన సంఘంగా చేద్దామని చెప్పిన తర్వాత రోడ్డుకి ఇరువైపులు ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ సంఘంలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా చక్కనైన వాతావరణంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి సంఘానికి ఈ రోజు మీరందరూ మీ సభ్యులందరూ కూడా నాయకత్వం వహిస్తున్నారు. అదే విధంగా గతంలో ఏ విధంగా అయితే పొరపచ్చాలు లేకుండా ఈ సంఘ నిర్మాణంలో కానీ బాధ్యత వహించి పనిచేశారో, అదే విధంగా తాతాగారు తాలింపులకి మీరు తలగకుండా దయచేసి మీరందరూ కూడా సమన్వయంగా పనిచేయాలని, సంఘ నిర్మాణంలో ఎవ్వరికి ఎటువంటి ఆస్కారం ఇవ్వకుండా, ఎటువంటి ఒత్తిడికి తలకివ్వకుండా మీ అందరూ ఐక్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తోనంగ వెంకట గారు కూడా ఇక్కడ ఉన్నారు. మా కులానికి మా వాళ్ళకి ఏ అన్యాయం జరిగినా అది మీకు వచ్చే విధంగా భావించి మా అందరికీ అండగా నిలవాలని ఈ సందర్భంగా కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.